Gulf Babai, Gulf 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 Babai, Gulf Babai, Gulf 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 Babai, Gulf Gulf Babai.
Gulf Babai.
సంబరాలు సంబరాలు సంకురాతిరి సంబరాలు, సంబరాలు సంబరాలు సంకురాతిరి సంబరాలు.
Michael Jackson telugu
సంక్రాంతి కదండి, మరి కోడి పందానికి బయలుదేరాం india కి. 4-5 హోటల్లో పెట్టాను కువైట్లో, చీటీ పాటలు అవి బాగా వేసాను, బాగా సంపాదించాను. మరి అక్కడికి వెళ్ళి ఈ డబ్బులు పట్టుకెళ్ళి డబల్ చేసుకుని మళ్ళీ రిటర్న్ వద్దాం india నుంచి.
సింహాద్రి, నానా సింహాద్రి, సింహాద్రి, సింహాద్రి అంటే ఎవరో కాదండి, మా పుంజు.
ఇది గన్నేరు పప్పు. ఇది ఈ పప్పు పుంజు చచ్చిపోతురా.
కకృతి పడి నేను తిందామనుకున్నా కానీ
నువ్వు తిని సత్తే చచ్చావురా. పుంజుకని పుంజుకని పెట్టావేంట్రా?
సంక్రాంతి రాబోతున్న కోడి కొట్టుకునే కన్నా దొంగతనం చేసే ఆ తృప్తే వేరమ్మా. ఇప్పుడు ఏంటంటే సాయంత్రం ఒక క్వార్టర్ అరేంజ్ అయితే ఎవరన్నా మంచిగా ఉంటుంది. ఏమంటారు పైన
10 లక్షలు ఇస్తారు, 10 లక్షలు ఇస్తారు.
సరే ఇచ్చేదా.
10 లక్షలు అంటారంటే కువైట్లో కేఓసీలో ఇంజనీర్ అయ్యింటారు రే.
మా కోడి పేరు డ్యాగ్ అండి. ఇది గత సంవత్సరం 10 పుంజుల్ని పటాపటా లేపించేసింది. 11వ పుంజుతో కొట్లాడేటప్పుడు పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసులు అరెస్ట్ చేసే క్రమంలో కత్తెల్లి అక్కడెక్కడో పడింది, కోడి మాత్రం జైల్లో పడింది.
పందెం మీద చెప్పండి మీరు.
పందెంతో చెప్పమ్మా.
10 లక్షలు సార్.
చచ్చిపోవాలి, దెబ్బ చచ్చిపోవాలి.
మా పులి కొట్టిందని లేచిపోవాలంటే ఏమనుకుంటారు మీరు?
సార్ నమస్కారం సార్.
ఏం చేస్తున్నారా?
రోలు బాగా కడుపు నొప్పి సార్. బాగా
ట్రై చేయి, ట్రై చేయి, కొద్దిగా ట్రై చేయి. అబ్బా కొద్దిగా ట్రై చేయరా. రాలేదా? వస్తుందిరా. సంక్రాంతి భోగికి తినిందంతా ఇప్పుడు వస్తుందిరా, వస్తుందిరా. పందాలు పెడతారా? పందాలు. ఏం చేస్తున్నారా? గడ్డ గడ్డేదిరా?
గట్టి కోళ్ళు తినేస్తుంది సార్, కోళ్ళు పందాలు కదా తినేసింది.
ఏంటి ఈ మధ్య కోళ్ళు కూడా గడ్డి తింటున్నాయా?
తిన్నదా?
కోడి తింటాయా? గడ్డి పందెం.
సార్.
Thanks once again కువైట్లో ఉన్న మన telugu వాళ్ళందరికీ ధన్యవాదాలు. Thank you very much. మీ ఆదరణే మాకు ఎనర్జీ, మాకు బూస్ట్. మీరు లేకపోతే మేము లేము. సో మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks. తెలుగుదనం ఉట్టిపడుతోంది ఇక్కడ. ఇలాగే తెలుగుదనాన్ని నిలుపుకోండి. కువైట్లో బోల్డన్ని డబ్బులు సంపాదించండి. మన ఇంటికి వచ్చేసి బోల్డన్ని ఇల్లు కొనుక్కోండి, సరేనా? అండ్ కొంచెం సోషల్ వర్క్ కూడా వీలవుతే చేయండి. Thank you very much.
సంబరాలు సంబరాలు సంకురాతిరి సంబరాలు, సంబరాలు సంబరాలు సంకురాతిరి సంబరాలు.